ఫ్రెండ్స్, చాలామంది అయితే అడుగుతున్నారు, బ్రో మాకు బైనాన్స్లో మనీ ఎర్నింగ్ చేయాలనుకుంటున్నాం, సో binance అంటే ఏంటి, సో మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీకు అందులో ఉండే బొచ్చులు అన్నీ మీకు చెప్పేస్తానమాట, ఓకేనా? సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది సోది పెట్టకు అది పెట్టకు అని చెప్పేసి అంటున్నారు. ఈ వీడియో ముఖ్యమైనది అనమాట, ఓకేనా? ఇక్కడ ఏంది అంటే ఓకే, మీకు binance గురించి క్లియర్గా మీకు చెప్తాను, ఒకసారి చూడండి. అండ్ రెండో పార్ట్లో మీకు binance గురించి చెప్పమంటే కామెంట్ చేస్తే రెండో పార్ట్ కూడా చేస్తాను, ఓకే? ఏంటంటే చాలామంది అడుగుతున్నారు బైనాన్స్లో మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చా, సో ఏ విధంగా ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటున్నారు, చేసుకోవాలి బ్రో మీరు చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. బైనాన్స్లో మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చు, సో అది ఎలా అనేది చెప్తాను. ఒకవేళ ఎర్నింగ్ చేసుకుంటే కూడా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఎలా ఫేస్ చేయాలనేది కూడా చెప్తాను. ప్రాబ్లమ్స్ వస్తే కూడా ఎలా ఫేస్ చేసుకోవాలి, ఒకవేళ ఫేస్ చేసుకోలేమా అది కూడా చెప్పేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు binance యాప్ ఓపెన్ చేయాలంటే మీ ఐడెంటిటీ కార్డ్ ఇవ్వాలి. For example Aadhaar card, PAN card అయితే కంపల్సరీగా ఇవ్వాలి, ఓకేనా? ఇస్తేనే అది ఓపెన్ అవుతుంది. రెండోది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి బయట డాలర్ వచ్చేసి 83 లేదంటే 84 లాగా దొరుకుతుంది, ఓకేనా? అండ్ ఈ binance యాప్లో చూసుకున్నట్టయితే 90 రూపాయలు లేదంటే 93 రూపాయలు లేదంటే 92 రూపాయలు ఇలా పెరుగుతూ తగ్గుతూ ఉంటుందన్నమాట. సో ఒక 7-8 రూపాయలు ఎక్కువనే ఉంటుందన్నమాట, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నాతో ఒక 10,000 రూపీస్ ఉన్నాయి, ఓకేనా? 10,000 రూపీస్ ఉన్నాయి. నేను ఏం చేస్తాను, బైనాన్స్కి వెళ్ళి అక్కడ కొంతమంది బయ్యర్స్ ఉంటారు, ఓకేనా? నేను అక్కడికి వెళ్ళి ఏం చేస్తాను, కొన్ని డాలర్స్ అనేది కొనుక్కుంటాను అనమాట. ఏ విధంగా కొనుక్కుంటాను, ఫర్ ఎగ్జాంపుల్ నాతో 10,000 రూపాయలు ఉన్నాయి, ఓకేనా? 10,000 పెట్టి 86 రూపాయల దాకా నేను డాలర్ కొంటాను. 86 లేదంటే 87, 88 దాకా డాలర్ కొంటాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను 86 లాగా ఒక డాలర్ను కొన్నాను 10,000 పెట్టి. నాకు ఎన్ని డాలర్స్ వస్తాయి చూసుకున్నట్టయితే ఇక్కడ చూపిస్తా చూడండి, 117 డాలర్స్ వస్తాయి. సో 117 డాలర్స్ని నేను ఏం చేస్తానంటే 92 రూపాయల దాకా, 93 రూపాయల దాకా లేదంటే 90 దాకా అమ్ముకుంటా. అంటే నేను 3 రూపాయలు 4 రూపాయలు ఎక్కువగా అమ్ముకుంటా. సో నాకు బెనిఫిట్ ఎంత వస్తుంది ఇక్కడ? సో ఒక్కొక్క డాలర్ మీద 4 రూపాయలు అన్నప్పుడు నాకు 117 డాలర్స్ అమ్మితే నాకు ఎంత వస్తుంది? So very simple. So ఏమవుతుందంటే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటుంది, ఓకేనా? సో ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ 10,000 రూపాయలు మీరు వేరే వాళ్ళకి పే చేస్తారు, యాప్లోనే మీకు డబ్బులు వచ్చాయి, ఏది 117 డాలర్స్ వచ్చినాయి. నెక్స్ట్ సేల్ చేస్తారు, అంటే డాలర్ వచ్చేసి 92 రూపాయలు కూడా 90 రూపాయల దాకా అమ్ముతారు, 4 రూపాయల దాకా ఎక్స్ట్రాగా వేరే వాళ్ళకి అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారు, మీకు దానికి కావాల్సిన బడ్జెట్ అంటే 4 4 రూపాయలు ఎంత అవుతుందో మీకు అటు ఇటు ఒక 1500 1000 రూపాయలు వస్తాయి అనుకోండి, జస్ట్ 500 1000 రూపాయలు అనుకోండి వస్తాయి మీకు. అంటే మీరు ఉన్న కన్నా 500 సంపాదించారు. బట్ ఏమవుతుంది, అవతలోళ్ళు జెన్యూన్ పర్సనా ఫేక్ పర్సనా, ఎక్కడి నుంచి వచ్చాయా మనకి డబ్బులు, లేదంటే మనీ అతనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి, అతనికి ఎవరు వేస్తున్నారు అని చెప్పేసి మనకు తెలియదు, ఓకేనా? సో మనకు మనీ పడంగానే మనీ పడ్డాయని చెప్పేసి మనం అనుకుంటాం. కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది, మన అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది, అర్థమైందా? మన అకౌంట్ అనేది ఫ్రీజ్ చేసేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఏమి రాదు. ఆ అకౌంట్ ఫ్రీజ్ అయినాక మీరు అన్ఫ్రీజ్ చేసుకోవడం చాలా కష్టం, అది అన్ఫ్రీజ్ అవ్వదు, ఎన్నెన్నో దొబ్బుతారు, ఓకేనా? సో అది. అండ్ రెండోది ఏంటంటే ఇక్కడ మీరు మనీ ఎర్నింగ్ చేసుకోవాలంటే కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఏ విధంగా ఉంటాయంటే చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జెన్యూన్ పర్సన్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాతో డాలర్స్ ఉన్నాయి, నేను వేరే వాళ్ళకి అమ్మాలనుకుంటున్నాను, వాళ్ళ నుంచి నాకు మనీ రావాలి, ఓకేనా? సో ఒక జెన్యూన్ పర్సన్ వెతికి నేను ఏం చేస్తాను, అక్కడ డాలర్స్ నాతో ఫర్ ఎగ్జాంపుల్ $1000, $2000, $500, $10 ఉన్నా సరే నేను ఆ మనిషికి పే చేస్తాను. అతను బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవ్వకుండా అతను కూడా ఆఫ్లైన్లో యూజ్ చేస్తూ ఉంటాడు, అర్థమైందా? సో అతని నుంచి నేను మనీ తీసుకుంటా. ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ రెండు మనకు పెడతాడు అనమాట. జెన్యూన్ పర్సన్ అయితే మనకు పెడతాడు. మనకి ఏమవుతుందంటే మనకి ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే కూడా మనం అతని దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? అండ్ రెండోది బ్యాంక్ డిపాజిట్ చేయమంటే, ఏటీఎం డిపాజిట్ చేయమంటే కూడా చేస్తారన్నమాట. మనకు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఒక $2000 ఉన్నాయి, 2000 ఇంటూ ఒక 90 రూపాయలు లెక్క వేసుకున్న 9 2 1,80,000 అవుతాయి, ఓకేనా? సో 1,80,000 నాకు క్యాష్ డిపాజిట్ కావాలి, బ్యాంక్కి వెళ్ళి డిపాజిట్ చేయాలని చెప్పినాం అనుకోండి, వాళ్ళు వెళ్ళి మనకి బ్యాంక్ డిపాజిట్ 1,80,000 చేస్తారనుకోండి, మనకు కావాల్సిన $2000 వాళ్ళకి మనం పే చేయొచ్చు. సో ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఓకేనా? సో అతనికి ఎక్కడి నుంచి వచ్చాయనేది అతను ఒకటి ఏం చేస్తారంటే క్యాష్ పెట్టుకుంటాడు. క్యాష్ ఉంటాయి కదా, క్యాష్కి వెళ్ళి అతను బ్యాంక్ నుంచి మన బ్యాంక్కి డిపాజిట్ చేస్తే మాత్రం ఏం ప్రాబ్లం ఉండదు, ఓకేనా? సో చాలామంది ఏం చేస్తుంటారంటే అన్నోన్ పర్సన్ తెలియని వాళ్ళ నుంచి మీకు కమిషన్ ఇస్తాము, ఒక 500 ఎక్స్ట్రా ఇస్తాము, మీరు మాకు మనీ పంపించండి అంటే మనం ఏం చేస్తాం, మనకు 500 వస్తున్నాయంటే అని చెప్పేసి అతనికి 50,000 ఫోన్పే కొట్టించుకుని మనం 50,000 క్యాష్ ఇస్తాం. అతనికి ఆ మనీ ఎక్కడి నుంచి వచ్చాయో మనకు తెలియదు, కానీ మన దాంట్లో పడ్డాయి. మన దాంట్లో పడ్డంగానే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఇది సైబర్ క్రైమ్ అని చెప్పేసి కంప్లీట్ చేస్తారు, అంతే. సో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అండ్ ఈ బైనాన్స్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. సో జెన్యూన్ పర్సన్ ఎట్లా మునుక్కోవాలంటే మనకు కూడా అంత ఐడియా లేదు. ఒకవేళ ఎవరైనా binance యూజ్ చేసే వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, లేకుంటే ఎక్కడైనా జెన్యూన్ పర్సన్ ఉన్న వాళ్ళు ఒక కాంటాక్ట్ నెంబర్ తీసుకున్నారనుకోండి, అప్పుడప్పుడు మీరు అతని నెంబర్ సేవ్ చేసుకుని డైరెక్ట్గా మన P2Pకి వెళ్ళే అవసరం లేదు. డైరెక్ట్గా ఇక్కడ చూపిస్తాను, బైనాన్స్లోనే పే అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు అతనికి పే చేయొచ్చు. అతని ఐడి కొడితే అతని ఆ నేమ్ వస్తుంది, అతని ఆ నేమ్కి పే చేయొచ్చు. అతను డైరెక్ట్గా వాళ్ళ బైనాన్స్లో వెళ్ళి మనీ పడతాయి, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా బ్యాంక్కి డిపాజిట్ చేయించుకోవచ్చు. ఇది. సో చాలామంది అడుగుతున్నారు ఏంటంటే, బ్రో మా బైనాన్స్లో మనీ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ డాలర్స్ ఉన్నాయి, సో డాలర్స్ని మన బ్యాంక్కి ఎలా డ్రా చేయాలి అని అంటున్నారు. ఒకటి చెప్తున్నాను, అది ఇంపాసిబుల్, అలా అవ్వదు, ఓకేనా? మనీ మన బ్యాంక్కి అయితే పడవు, ఓకేనా? నాకు తెలిసిన కాడికి అలాంటివి చేసుకోకపోవడమే బెటర్. P2P transactions ఇలాంటివి సేల్స్ బయ్యర్స్ ఉంటారు, దాంట్లో రకరకాలుగా ఉంటాయి. ఒకవేళ మీరు చేయండి బ్రో వీడియో చేయండి అంటే కూడా నేను నెక్స్ట్ పార్ట్ 2 అని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తాను, అది మీరు చెప్తేనే, ఓకేనా? అండ్ ఈ విధంగా జరుగుతుంది బైనాన్స్లో. ఫర్ ఎగ్జాంపుల్ నాతో 1 lakh ఉన్నాయి, 1 lakh చూసుకొని binance ఓపెన్ చేసి నా ఐడి కార్డ్, పాన్ కార్డ్ రెండు ఇచ్చి ఓపెన్ చేసి నేను అక్కడ డాలర్స్ కొంటాను. 10 లక్షల రూపాయలు పెట్టి ఒక డాలర్స్ కొంటాను. కొన్ని డాలర్స్ ఎన్ని నాకు $11 ఎంత కొంటానంటే 86 లాగా కొంటా. ఒక డాలర్ 86 లాగా కొంటా, 90 రూపాయల లాగా అమ్ముకుంటా, 4 రూపాయల లాగా ఎక్స్ట్రా నాకు ప్రాఫిట్ వస్తుంది. $1 మీద నాకు 4 రూపాయలు వచ్చినప్పుడు అలా నాకు 1100 లేదంటే $1200 అన్నప్పుడు నాకు ఎంత వస్తుంది? ఒక డాలర్ మీద 4 రూపాయలు అన్నప్పుడు సో కొంచెం ప్రాఫిట్ ఉంటుంది అంతే. ఓకేనా? కానీ ఒక్క ప్రాబ్లం వచ్చింది, అది ఏంటంటే సైబర్ క్రైమ్ పడవచ్చు. అవతల వాళ్ళకి మనము డాలర్స్ అమ్మినప్పుడు వాళ్ళు మనకి మనీ బ్యాంక్కి పంపించినప్పుడు వాళ్ళు గూగుల్ పే నుంచి, ఫోన్పే నుంచి, పేటిఎం నుంచి ఏ విధంగా పంపించినా మన బ్యాంక్కి పడంగానే ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. సో చాలామంది binance అందుకే యూజ్ చేయట్లేదు. ఓకే, ఇది నిజం. ఓకేనా బ్రో? బైనాన్స్లో మనీ ఎట్లా ఎర్నింగ్ చేయాలి అని ఒకవేళ మీరు ఇంకా క్వశ్చన్స్ చేస్తే కనుక చేయండి బ్రో, పార్ట్ 2 కూడా చేయండి. సో మాకు క్లియర్గా స్క్రీన్ రికార్డింగ్ చేసి పెట్టండి అంటూ కూడా నేను డెఫినెట్లీగా పెడతాను. ఓకేనా? సో బ్రో మేము బైనాన్స్లో ఆల్రెడీ ఐడి కార్డ్ ఇచ్చాం, పాన్ కార్డ్ ఇచ్చాం, ఓపెన్ చేస్తాం, P2P transaction చేస్తాం. అందులో ఉన్న కొంతమంది నాకు మనీ పంపించారు, మా అకౌంట్లో ఎందుకు ఫ్రీజ్ చేస్తున్నారు, ఆల్రెడీ మా ఐడి కార్డ్ ఇచ్చాం కదా, మా అకౌంట్లో ఎందుకు ఫ్రీజ్ అవుతున్నాయని చెప్పేసి మీరు ఈ క్వశ్చన్ వేయొచ్చు. ఓకే, సో ఈ దీంట్లో ఏమైందంటే వాళ్ళు జెన్యున్ పర్సనే, మన కేసుతో జెన్యున్ పర్సనే, కానీ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు మనకి, వాళ్ళకి మాత్రమే తెలుసు. వాళ్ళ నుంచి మనం ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అనేది తీసుకోకుండా మనము ఏం చేయకుండా మనం మనీ వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా ప్రాబ్లం అయితే క్రియేట్ అయితే అవుతుంది. బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతుంది, సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడుతుంది, అంత రాంగ్గా వెళ్ళిపోతుంది. ఓకేనా? ఒకప్పుడు మంచిగా యూజ్ చేసేసారు binance అనే యాప్ని, ఇప్పుడు చెడుగా వాడుతున్నారు ఎక్కువగా. ఓకేనా? సో చెడుగా ఎట్లా వాడుతున్నారంటే చెప్తాను అది కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా గ్యాంబ్లింగ్ గేమ్ ఉంది, అందులో ఎర్నింగ్ చేస్తున్నారు, దాంట్లో నుంచి USDT అనే binance యాప్కి డ్రా చేసుకుంటున్నారు, దాంట్లో నుంచి ఈ విధంగా యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఏ విధంగా చెప్పానో ఆ విధంగా యూజ్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? సో ఇది ప్రాబ్లం. ఓకే, సో ఒకవేళ అర్థం చేసుకోవాలనుకుంటే అర్థం చేసుకోండి, ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీరు చేయండి బ్రో అంటే కూడా చేస్తా. ఓకేనా? మీరు సోది అది ఏదైనా పెట్టినా కూడా నో ప్రాబ్లం. కానీ చాలామంది అడిగారు, అందుకే నేను ఈ బైనాన్స్కి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో కూడా బ్రో చెప్పండి బ్రో మాకు, మేము ఖచ్చితంగా బైనాన్స్ని డౌన్లోడ్ చేసుకుంటాం, చేసుకొని మేము ఖచ్చితంగా అది ఎట్లా ప్రాసెస్ అనేది కూడా చెప్పండి, చేస్తామని చెప్పేసి మీరు అనుకుంటే కనుక చెప్తాను. ఇది ఓన్లీ క్రిప్టోకి సంబంధించినది మాత్రమే, ఇది అంతే. ఇది గ్యాంబ్లింగ్ కాదు, ఏమి కాదు, అది బెట్టింగ్స్ అయితే కాదు. ఓకేనా? సో అది మీ ఇష్టం, మీరు చెయ్యమంటే చేస్తా. చాలామంది ఇదే కామెంట్ తీసుకొచ్చి నా కామెంట్లో పెట్టారు కాబట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ఓకేనా? Thank you.